హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్‌కు స్వాగతం అండి. మనం ఈరోజు తిరుప్పావై పాసురాలు 11వ పాసురానికి వచ్చామండి. ఈరోజు 11వ పాసురం చెప్పుకుంటున్నాము. భావము, భావార్థము, విశేషార్థము కూడా చెప్పుకుంటున్నామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. 11వ పాసురం చెప్పుకుందాం. கத்துக்கறவை கண்ணகல் பல கறந்து செத்தார் திரளையச் சென்று செருச்செய்யும் குத்தமொன்றில்லாத கோபலர்தம் பொற்கொடியோ புத்தரவல்குல் புனமயிலே போதராய் சுத்தத்து தோழிமாரெல்லாரும் வனும் நின் முத்தம் புகுந்து புகில் வண்ணன் பேர்பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்ணாட்டி நீ எத்துக்குரக்னம் பொருளேலோ రెంబావాయ్. ఇదండి పాసురం. దీనికి భావం ఏందో చూద్దాము. ఓ గోపాలకుల తిలకమా, ఓ చిన్నదానా, లేత వయసు కలిగిన పశువుల యొక్క అనేకమైన సమూహ సంపద కలిగిన మీ వంశం చాలా గొప్పది. ఆ సమూహాల పాలు పితకదగిన వారును, శత్రువులు నశించునట్లు యుద్ధము చేయగలవారును, ఒక్క దోషమైనను లేనట్టి గొల్లకులమున పుట్టిన బంగారు తీగ వంటి అందమైన దానా, పుట్టలోని పాము పడగతో సమానమైన నితంబము కలదానా, ఓ వనమయూరమా, రమ్ము అని లేపుతున్నారండి. నీ సఖులు బంధువులును అందరూ వచ్చి నీ వాకిట నిలిచియున్నారు. వీరందరూ నీలిమేఘమును బోలు శరీరకాంతి గల శ్రీకృష్ణుని అనేకమైన తిరునామములను పాడుచున్నారు. అయినను నీవు మాత్రము చలించక మాటాడక ఏల నిద్రించుచున్నావు అని అనుచున్నారు. అనగా ఇంత ధ్వనియగుచున్నను ఉలకక పలకక ధ్యానంలో ఎందుకున్నావు? ఇది శ్రీకృష్ణ సంశ్లేష అనుభవానందమే కదా. మరి ఈ సంశ్లేష అనుభవానందమును నీ ఒకతివే కాక అందరును అనుభవించినట్లు చేయవలె కాన మా గోష్ఠిలో కలిసి ఈ వ్రతము పూర్తి గావించుము అని అనుచున్నారు. ఈరోజు పాసురంలో అలా గోపిక ఆండాళ్ తల్లి గోపికలు ఆండాళ్ తల్లి ఇలా లేపుచున్నారు ఆమెని, ఆ గోపికను. ఇప్పుడు విశేషార్థం భావార్థం చూద్దాం.
అన్ని విషయములందును అగ్ని విధములందును శ్రీకృష్ణుడితో సరిసమానమైన ఓ గోపికామణిని, ఒక గోపికామణిని ఈ 11వ మాలికలో గోదాదేవి తన తోటి గోపికలతో కలిసి లేపుచున్నారు. శ్రీకృష్ణుడు ఆ ఊరిలోని వారికందరకు అన్ని విధాల ఆరాధ్యుడు, ఆదరణీయుడు. అట్లే ఈ గోపిక కూడా అతనితో సమానముగా ఆరాధ్యురాలు, ఆదరణీయురాలు. ఈమె తాను పలికే పలుకు, చేసే పనులు అన్నీ భగవదారాధనగాను భాగవత్ కైంకర్యంగాను ఉండాలని భావిస్తూ ఆచరించే గోపిక ఈమె. అంత భక్తిగా ఉండే ఆమె, ఆ గోపిక ఉంటే ఆమె అంతా కృష్ణమయంగానే తలచేది. భగవత్వరం కానిది ఏది ఉండరాదని ఈమె భావన. అందువల్ల ఈమె భావానికి తగినట్లు భగవత్ చింతనలోనే ఉండటం వలన ఆ శ్రీకృష్ణ సంశ్లేషానుభవంలోనే మునిగి ఉంటుంది, అందులోనే దాతాత్యం చెందుతూ ఉంటుంది. కాబట్టి ఆమె ఎప్పుడూ ఆ యోగ నిద్రలోనే ఉండటాన బాహ్యమైనవేవీ వినపడవు, కనపడవు, పట్టించుకోదు. ఈమె అతిలోక సుందరి, అందరినీ ఆకట్టుకునే సౌందర్యం. అలనాడు శ్రీరాముడు పురుషులనే మోహింపజేసినట్లు ఈమె స్త్రీలనే మోహింపజేయగల సౌందర్య రాశి. సౌందర్యంతో పాటు శ్రీకృష్ణానుభవ సౌందర్యం కూడా తోడై సాటి గోపికలనే మోహింపజేసిన ఈమెను ఈ మాలికలో మేల్కొలుపుతున్నారు. ఇదండి భావార్థము. ఇప్పుడు విశేషార్థం కూడా తెలుసుకుందామండి. గోపికలు యుగాయితం నిమేషేన చక్షుషా ప్రాభ్యుడాయితం శూన్యాయిత జగత్ సర్వం గోవింద విరహేళమే అని భావిస్తారు. ఒక కంటి రెప్పపాటు గోవిందుని ఎడబాటును సహించేవారు కాదట. పరమభక్తుల స్థితి అలా ఉంటుంది. భక్తులెప్పుడూ తమనొక నాయికగా, భగవంతుణ్ణి ఒక నాయకుడిగా భావిస్తారు. భగవంతునిపై వారికి ఉండే భక్తి, జ్ఞానం, వారి సౌందర్యం. ఒక స్త్రీ సౌందర్యానికి పురుషుడు వశమైనట్లే భగవంతుడు కూడా ఒక భక్తుడిలో కొన్ని సౌందర్యాలు చూస్తాడు. భక్తుడిలో కూడా కొన్ని సౌందర్యాలు చూస్తాడు. వారు ఏది చేసినా, చూసినా, విన్నా లౌకికమైన వాటి యందు శ్రద్ధ లేకుండా వాటి వెనకాతల కారణభూతుడైన భగవంతుణ్ణి భావిస్తూ అన్ని పనులు భగవత్ సంబంధంగానే చేస్తారట. ఇలాంటి సౌందర్యానికే భగవంతుడు వశమై ఉంటాడు అంటున్నారు.
ఇవాళటి గోపబాలికది దివ్యమైన సౌందర్యం కలది, పురుషులను ఆకర్షించేది. దేహ సౌందర్యం అయితే పురుషోత్తముణ్ణి ఆకర్షించేది భక్తి సౌందర్యం. ఇవాళటి గోపబాలికకు అలాంటి సౌందర్యం కలది, గొప్ప వంశానికి చెందినది, చాలా పాడి సంపద కల వంశంలో పుట్టినది ఈ గోపబాలిక. భగవత్ సేవా సంపద గొప్పగా కలిగినది కాబట్టి ఈవిడని తీసుకుని వెళ్తే శ్రీకృష్ణుడు వెంటనే ప్రసన్నుడవుతాడు అని మన ఆండాళ్ తల్లి ఇవాళటి గోపబాలికను లేపుతుంది. ఇంకా చూద్దాం. కత్తు కరవై అంటే దూడలకు పాలిచ్చే దూడల వలె ఉండే, తక్కువ వయసుగా కనపడే అని. కన్నజ్గళ్ అంటే గుంపులు గుంపులుగా ఉన్న ఆవుల అని. పలకరందు అంటే పాలు పితకటంలో నేర్పులు. సెత్తార్ తిరల్ అరియా అంటే శత్రువుల బలం నశించేట్టుగా. చెండ్రు సెరుచెయ్యం అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మదమును అణచిగలిగేవారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మదమును అణచగలిగేవారు అని. కుత్తం ఒండ్రిల్లాద కోవలర్దం అంటే ఏ పాపము అంటని వారు. ఎందుకంటే వీరు ఏమి చేసినా శ్రీకృష్ణుడి కోసమే కదా చేసేది. శ్రీకృష్ణుడి శత్రువులే వారి శత్రువులు. అలాంటి వంశానికి చెందిన. పొర్కుడియో అంటే బంగారు తీగ. తీగ ఏదైనా ఒక ఆధారాన్ని పట్టుకొని ప్రాకుతుంది. ఈ గోపిక శ్రీకృష్ణుడినే ఆధారంగా చేసుకుని ప్రాకే బంగారు తీగ అటండి. శరీరంలో ఏదో ఒక అవయవం అందంగా ఉంటే అది సౌందర్యం అంటారు. అదే సామూహికంగా పాదాది కేశాంతంగా ఉండిన సౌందర్యాన్ని లావణ్యం అంటారు. పాదం కేశం నుంచి తల నుంచి పాదాల దాకా ఉండే సౌందర్యాన్ని అని అర్థమండి, లావణ్యం అంటారట. మరి ఆమె లావణ్యాన్ని ఆండాళ్ తల్లి ఇలా వర్ణిస్తోంది. పుత్తరవల్ గుల్ అంటే తన పుట్టలో ఎలాంటి భయం లేకుండా చుట్టుకొని పడగ లేపి ఉన్న ఒక పాములాంటి అందం కలిగి ఉండి అనట. పునమైలే అంటే ఏ భయం లేని తన వనంలో పురివిప్పిన నెమలి లాంటి కేశ సౌందర్యం కలదానా అని. పోదరాయ్ అంటే రావమ్మా, నీ వెంట మేము నడుస్తామని. సుత్తత్తు తోరిమార్ ఎల్లారం వందు అంటే ఈ చుట్టూ ఉండే చెలికత్తెలు అందరూ వచ్చి అని. నిన్ ముత్తం పుగుందు అంటే నీ ముంగిట ప్రవేశించి. ముగిల్వన్నన్ పేరు పాడ అంటే నీలమేఘశ్యాముని పేరు పాడుతున్నాం, నిన్ను నెమలితో పోల్చాం. నెమలి మేఘాన్ని చూసి ఎలా పరుగెత్తుతూ వస్తుందో నీలిమేఘశ్యాముణ్ణి మేం కీర్తిస్తుంటే నీవు వస్తావని అనుకున్నాం. కానీ సిత్తాదే ఉలుకు లేదే, పేసాదే పలుకులేదు.
పలుకులేదు. సెల్వె పెన్నాట్టి అంటే ఓ సంపన్నురాలా, ఏమమ్మా ఐశ్వర్య మదమా, నీ ఎత్తుక్కురుగం పొరుళ్ళంటే లేకుంటే ఎందుకు పడుకున్నావు అంటూ లోపల గోపబాలిక వంశాన్ని సౌందర్యాన్ని కీర్తిస్తూ ఆ గోపబాలికను లేపుతుంది ఆండాల్ తల్లి. ఇదండి ఈరోజు పాసురము. అలా లేపుతున్నారనమాట ఆ గోపికని. భక్తి భక్తి ఎంతో భక్తి ఉన్న గోపికని, అందంగా ఉన్న గోపికని, అంతా కృష్ణమయంగానే ప్రతి దానిలో కృష్ణ భగవానుడు చూసే అంత భక్తి గల గోపికను ఈరోజు లేపుతున్నారు. ఎప్పుడు ధ్యానంలోనే కృష్ణ ఆత్మలో ఎప్పుడు కృష్ణుడితోనే ఉండే కృష్ణ ధ్యాసలోనే ఉండే గోపికను లేపుతున్నారటండి. ఇదండి ఈరోజు పాసురం. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ సింబల్ని టచ్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మన ఛానల్లో పాసురాలన్నీ ఉన్నాయి, చూడండి, వినండి, వినండి అందరూ వీడియోస్. ఇదండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఆండాళ్ తిరువడిగళే శరణం. స్వస్తి.